హిందూ సాంప్రదాయంలో తిథులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అందులోనూ అమావాస్యకు ప్రత్యేక స్థానం కల్పించారు. చంద్రుడు కనిపించని ఈ రోజును పితృదేవతలకు ప్రీతికరమైనదిగా భావిస్తాం. అనేక తాంత్రిక మాంత్రిక సాధనలకు, ఆధ్యాత్మిక చింతనకు ఇది ముఖ్యమైన రోజు. అలాంటి amavasya గ్రహాలకు రారాజు, ఆరోగ్య ప్రదాతైన సూర్యభగవానుడికి అంకితమైన ఆదివారం నాడు వస్తే దాని ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుందని జ్యోతిష్య ధార్మిక గ్రంథాలు చెప్తున్నాయి. అయితే పవిత్రమైన రోజున కొన్ని నమ్మకాల ప్రకారం శక్తివంతమైన లేదా సున్నితమైన పనులు చేయకూడదని పెద్దలు తెలియచేస్తున్నారు. ఈ నియమాల వెనుక కేవలం మూఢనమ్మకాలే కాదు, తరతరాల అనుభవాలు, ప్రకృతి శక్తులకు అనుగుణంగా జీవించాలనే తపన దాగి ఉన్నాయి. ఏప్రిల్ ఇరవై ఏడున ఆదివారం, అదే రోజు amavasya కూడా. కాబట్టి ఆదివారం వచ్చే amavasya నాడు చేయకుండా పనులేంటో ఒక్కసారి తెలుసుకుందాం. శుభకార్యాలు ప్రారంభించకూడదు. amavasya తిథి ఉదయం కానీ సాయంత్రం కానీ రాత్రి కానీ ఏ సమయంలో ఉన్నా, ముఖ్యంగా ఆదివారం నాడు వస్తే కొత్తగా ఏ శుభకార్యాన్ని మొదలు పెట్టకూడదు శాస్త్రవచనం చెప్తోంది. ముఖ్యంగా వివాహం, గృహప్రవేశం, నామకరణం, వ్యాపార ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు ఇలాంటివి చేయకూడదు. amavasya రోజున చంద్రుడి వెలుగు పూర్తిగా లోపిస్తుంది. అందుకే కొత్త కార్యక్రమాలకి వెలుగు ఉండదని భావిస్తారు. భౌతికమైన శుభకార్యాల వృద్ధికి అంత అనుకూలమైన సమయం కాదనే నమ్మకం ఎప్పటి నుంచో ఉంది. ఈ సమయం ఎక్కువగా ఆధ్యాత్మిక సాధనకు, పితృదేవతల ఆరాధనకు కేటాయించడం ఉత్తమం. సూర్యుడి ప్రభావం అధికంగా ఉండే ఆదివారం కావడంతో ఆ రోజు శక్తి కేంద్రీకృతంగా ఉంటుంది. శుభకార్యాల ఆరంభానికి కాకుండా ఆత్మ పరిశీలనకు, పూజలకు వినియోగించాలి. ముఖ్యమైన ప్రయాణాలు వాయిదా వేసుకోవాలి. అనవసరమైన సుదూర ప్రయాణాలు ఆదివారం amavasya నాడు వస్తే అస్సలు పెట్టుకోకూడదు. ఇది మంచిది కాదని పెద్దలు చెప్తున్నారు. వాతావరణంలో మన మానసిక స్థితిలో కొన్ని మార్పులు కూడా సంభవించే అవకాశం ఉందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. ఆర్థిక లావాదేవీలు, పెట్టుబడులు కూడా amavasya ఆదివారం వస్తే పెట్టకూడదనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు. లోన్లు క్లియర్ చేయడం లేదా కొత్త లోన్లు అప్లై చేయడం, అలాగే కొత్త ఇంటికి సంబంధించినటువంటి అడ్వాన్సులు ఇవ్వడం ఇలాంటివి కూడా ఆదివారం ఎట్టి పరిస్థితుల్లో క్రయ విక్రయాలకు సంబంధించి amavasya రోజు ఎప్పుడూ చేయకూడదనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. తామసిక ఆహారం, మద్యపానం మానేయాలి. amavasya రోజున సాత్విక జీవన విధానాన్ని పాటించాలి. ఇంకా మాంసాహారం, మద్యం, ఉల్లి, వెల్లుల్లి వంటి తామసిక గుణాలు ప్రేరేపించే ఆహారాలకు ఆదివారం amavasya రోజు వచ్చినప్పుడు దూరంగా ఉండాలనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ప్రతికూల ఆలోచనలు మరింత పెంచుతాయనే విశ్వాసాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు ఆ రోజు. ఇక ఆదివారం రోజు amavasya వస్తే క్షవరం చేయించుకోవడం, గోళ్లు కత్తిరించుకోవడం కూడా చేయకూడదు. అలాగే దూర ప్రాంతాలకు వెళ్ళాలని ప్రయాణాలకు ఏర్పాటు కూడా ఖచ్చితంగా ఆదివారం amavasya రోజు చేసుకోకూడదు. అత్తవారింటికి పంపించడం కానీ లేదంటే కుమార్తెని ఇంటికి తీసుకురావడం కానీ ఇలాంటివి కూడా చేయకూడదనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. కలహాలకు, వివాదాలకు దూరంగా ఉండాలి. కొత్తగా ఏదైనా వ్యాపారం ప్రారంభించాలన్నా ఆదివారం amavasya రోజు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. తగులు మిగులు వచ్చిన సమయంలో కూడా ఎట్టి పరిస్థితుల్లో కొత్త ప్రారంభోత్సవాలు చేయకూడదనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు.
ఆదివారం అమావాస్య రోజు ఏం చేయకూడదో మనం చూసాం. మరి ఏ ఏ పనులు చేయదగినవి ఉన్నాయో చూద్దాం. ఈరోజు పితృదేవతలకు తర్పణాలు విడవడం మంచిది. శ్రాద్ధ కర్మలు చేయడం చాలా శ్రేయస్కరం. ముఖ్యంగా పెద్దలు మనకు బాగా ఇష్టలు ఏ రోజు వారు మన నుంచి దూరమయ్యారో మరణించారో తెలియని సమయంలో ఇలా ఆదివారం అమావాస్య రోజు మధ్యాహ్నం సమయంలో ఇలా తర్పణాలు విడవడం చాలా మంచిదనే విషయాన్ని కూడా పండితులు తెలియజేస్తూ ఉన్నారు.